కార్తీక స్నానం ఎలా చేయాలి? ఏ సమయంలో చేస్తే ఫలితం ఉంటుంది? నెల రోజులు స్నానం చేయలేనటువంటి వాళ్ళు ఏ విధంగా స్నానం చేస్తే కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది? దీపావళి అమావాస్యతో ఆశ్వేజ మాసం అయితే మనకి ముగుస్తుంది. ఆ నెక్స్ట్ డే నుంచి మనకి కార్తీక మాసం అయితే స్టార్ట్ అవుతుంది. అయితే మనకి 2025వ సంవత్సరంలో అమావాస్య తిథి అనేది తగులు మిగులు రావడంతో మనకి అక్టోబర్ 20న వచ్చిందండి. ఈరోజు కూడా 21వ తారీఖున అమావాస్య కూడా ఉంది. కాబట్టి మనం ఏంటంటే మనం రేపటి నుంచి అంటే బుధవారం 22వ తేదీ అక్టోబర్ 22 నుంచి మనము కార్తీక మాసం అనేది స్టార్ట్ చేస్తాము. సూర్యోదయానికి పాడ్యమి తిథి ఉన్నటువంటి రోజునే కార్తీక మాసం ప్రారంభంగా పరిగణించేస్తారండి. అందుకే బ్రహ్మ ముహూర్తంలో అదే మనం కార్తీక మాసం అనేది స్టార్ట్ అవుతుంది. బ్రహ్మ ముహూర్తంలో లేచి అప్పుడు స్నానాది కార్యక్రమాలు చేసుకోవాలండి మనము. అండ్ అలానే ఈ వీడియో చూసే ముందు మీరు వీడియోలో ఓం నమః శివాయ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మాసాలలో అత్యుత్తమైనటువంటి మాసం ఏంటండి అంటే కార్తీక మాసం అండి. మాసాల్లో మార్గశీర్షం అని చెప్పేసి భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పాడండి. దేవాలయంలో కానీ గృహాల్లో కానీ భక్తి భావాలు వెల్లివిరిసేవి ఈ కార్తీక మాసంలోనే అని చెప్పేసి చెప్పడంలో సందేహమే లేదు కదండి. అయితే ఈ దీపావళి రోజున సంబరాలు ఆకాశాన్ని అంటుతూ ఉంటాయి. అయితే కార్తీక మాసానికి ఆహ్వానం పలుకుతున్నట్లుగా అవుతుంది. ఈ కార్తీక మాసంలో శివకేశవులు ఇద్దరూ కూడా అత్యంత ప్రాధాన్యతతో పూజించే మాసం అండి. పౌర్ణమి రోజున చంద్రుడు ఏ నక్షత్రానికి దగ్గరగా ఉంటాడో ఆ నక్షత్రం పేరుతో తెలుగు మాసం అయితే పిలువబడుతుంది. అయితే చంద్రుడు పౌర్ణమి రోజున కృత్తికా నక్షత్రానికి దగ్గరగా ఉన్నటువంటి మాసం అండి. కార్తీక మాసం ఉండడం వలన కార్తీక మాసం అని పేరు వచ్చింది. ఈ కార్తీక మాసం కృత్తికా నక్షత్రం సూర్యోదయానికి ముందే అంటే తెల్లవారుజామున తూర్పు దిక్కున కనిపిస్తాయండి. కార్తీక మాసం అంతా కూడా పండుగలే. మనకి బలిపాడ్యమి, భగిని హస్తభోజనము, నాగుల చవితి, నాగపంచమి, ఉత్థాన ఏకాదశి, క్షీరాబ్ద ద్వాదశి, వృశ్చిక సంక్రాంతి, మాస శివరాత్రి, కార్తీక పౌర్ణమి మరియు కార్తీక సోమవారాలు, ఇలా ఈ మాసం అంతా కూడా పండుగలే చేసుకుంటూ ఉంటామండి మనమందరం కూడా. అయితే కార్తీక మాసాన్ని మించినటువంటి మాసం, వేదాన్ని మించిన శాస్త్రం, ఆరోగ్యాన్ని మించిన ఉత్సాహం, పరమేశ్వరుని మించిన దైవం లేదని మన శాస్త్రాలు చెప్తున్నాయి. కార్తీక మాసంలో ప్రధానంగా చేయాల్సినటువంటి స్నానం అదే ఏంటండి, మనం ప్రతిరోజు స్నానం చేస్తాం కదా అనేటువంటి సందేహం అయితే మీకు కలగవచ్చండి. అయితే ఈరోజు చేసేటువంటి స్నానానికి కార్తీక మాసంలో చేసేటువంటి స్నానాలకి చాలా చాలా తేడా ఉంటుందండి. ఎవరైతే కార్తీక మాసంలో 30 రోజులు నదీ స్నానం చేస్తారో వారందరికీ కూడా ఆ శ్రీ మహావిష్ణువు మరియు పరమేశ్వరుని యొక్క అనుగ్రహం అయితే ఖచ్చితంగా కలుగుతుంది. మరి ఇంతకీ ఈ కార్తీక స్నానం ఎలా చేయాలి?
ఏ సమయంలో చేయాలి? నెల రోజులు స్నానం చేయలేనటువంటి వాళ్ళు ఏం చేస్తే కోటి జన్మల పుణ్య ఫలితం కలుగుతుంది అనేటువంటి అన్ని విషయాలు కూడా ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందామండి. మీరు వీడియోని స్కిప్ చేయకోకుండా చివరి వరకు చూడండి. ముందుగా అసలు కార్తీక స్నానం ఎలా చేయాలంటే, కార్తీక మాసంలో స్నానం చేసేటువంటి వాళ్ళు ఉదయాన్నే నిద్రలేచి సూర్యుడు తులారాశిలో ఉన్నప్పుడే స్నానం చేయాలండి. అదేవిధంగా కార్తీక మాసంలో దిగంబరంగా స్నానం చేయకూడదండి, వస్త్రాలతో స్నానం చేయాలి. ఇది ముఖ్యంగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయము. అదేవిధంగా స్నానం చేసే సమయంలో శివ శివ అనుకుంటూ మనం స్నానం చేయాలి, లేకపోతే హరినామ స్మరణతో స్నానం అయితే చేయాలి. ఈ కార్తీక మాసంలో స్నానం చేసేటప్పుడు సంకల్పం చెప్పుకొని స్నానం అయితే చేయాల్సి ఉంటుంది. నేను ఈ కార్తీక మాసంలో స్నానం చేస్తున్నాను అని చెప్పేసి చెప్పుకోవాలి. ఆ పరమేశ్వరుడు లేకపోతే పార్వతీదేవి లేక విష్ణుమూర్తి, మీకు ఏ దైవం అయితే ఇష్టమో ఆ దైవాన్ని తలుచుకొని నన్ను అనుగ్రహించుగాక అని చెప్పేసి సంకల్పం అయితే చెప్పుకొని కార్తీక స్నానం అయితే చేయాల్సి ఉంటుందండి. కార్తీక మాసంలో మనం స్నానం చేయడానికి ఉపయోగపడేటువంటి నదులు, కాలువలు, చెరువులు, బావులు ఇవి ఏవి మీ దగ్గరలో లేకపోతే బకెట్లో అయినా సరే, ఇవేవి లేకపోతే బకెట్లో నీటిని రాత్రంతా కూడా వెన్నెలలో ఉంచి వాటితో స్నానం చేయాలి. ఇలా చేస్తే నది స్నానం చేసినంత పుణ్య ఫలితం అయితే మనకి కలుగుతుంది, అంత ఫలితం దక్కుతుందని చెప్పేసి పండితులు చెప్పడం జరుగుతుందండి. ఇక మనం కార్తీక స్నానం ఏ సమయంలో చేయాలి అనేటువంటి విషయానికి వచ్చినట్లయితే, ఈ కార్తీక మాసం అంతా కూడా వెన్నెలలో అమృతం నిండి ఉంటుందంట. అందుకే అమృతాన్ని నీరు మాత్రమే గ్రహించగలుగుతుంది. కాబట్టి ఈ కార్తీక మాసంలో వీలైనంత వరకు నదులు, కాలువలు, చెరువుల్లో స్నానం అనేది చేయడం అనేది చాలా శ్రేష్టం అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. మనకి తులారాశి గతే సూర్యగంగా త్రైలోక్య పావని సర్వత్ర ద్రవరూపిణే సంపూర్ణే భవతే తదా ఈ శ్లోకం చెప్పుకొని స్నానం చేస్తే ఫలితం అనేది సంపూర్ణంగా దక్కుతుంది. అలాగే ఈ కార్తీక స్నానం అనేది ఉదయం 4 గంటల నుంచి 5:30 లోపు చేస్తే తులారాశిలో చేసినట్లవుతుందండి. కనుక ఈ సమయంలో కార్తీక స్నానం చేయడమో లేకపోతే పంచాంగం చూసి తులారాశి ఏ సమయం వరకు ఉంటుందో ఆ సమయంలో స్నానాన్ని అయితే ముగించుకోవాలి. సాధారణంగా ఏంటంటే మనకి 4 గంటల నుంచి 5:30 గంటల నిమిషాల వరకు మధ్యలో తులారాశి సమయం అయితే మనకి ఉంటూ ఉంటుంది. కాబట్టి ఆ టైంలో చేసుకుంటే సరిపోతుంది. కాబట్టి ఈ సమయంలోపు స్నానం చేస్తే సరిపోతుంది. ఇక ఈ కార్తీక స్నానం చల్లని నీటితోనే చేయాలా, వేడి నీటితో చేయకూడదా? ఆరోగ్యం సరిగా లేని వారు గోరువెచ్చని నీటితో స్నానం చేయవచ్చు. ఆరోగ్యంగా ఉన్నవారు మాత్రం వేడి నీటితో స్నానం అనేది చేయకూడదండి. అండ్ మనీ ఏంటంటే చాలామంది కూడా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి కాబట్టి అలా చేయకూడదు. సో అలా చేయడం వలన సర్వపాపాలు పొందిన వాళ్ళు అవుతారు. కాబట్టి ఆరోగ్యంగా ఉన్నటువంటి వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ కార్తీక మాసంలో వేడి నీటితో స్నానం చేయకండి. చన్నీటి స్నానం అన్ని విధాలా కూడా మనకి శ్రేయస్కరం. కార్తీక మాసంలో కావేరీ నదిలో స్నానం చేసినటువంటి వారికి సర్వభోగాలు, అఖండ పుణ్యము కలుగుతుందని స్కంద పురాణంలో తెలియజేస్తుందండి. ఎవరైతే ఈ కార్తీక మాసంలో కావేరీ నదిలో స్నానం చేసి శ్రీరంగాన్ని దర్శిస్తారో వారికి వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని శివపురాణం తెలియజేస్తుంది. కార్తీక మాసం నెల రోజులు స్నానం చేయలేనటువంటి వాళ్ళు ప్రధానంగా ఈ నెలలో వచ్చే అన్ని సోమవారాలు కూడా కార్తీక స్నానం అనేది చేయాల్సి ఉంటుంది. అండ్ ఎందుకంటే ఈ మాసంలో సోమవారం ప్రధానమైనవండి. సోమవారాలు కుదరనటువంటి వాళ్ళు ప్రతి ఆదివారం స్నానం చేసిన నెల రోజులు స్నానం చేసినటువంటి ఫలితం వస్తుందని వేద పండితులు తెలియజేస్తున్నారు. ప్రతి ఆదివారం కూడా చేయలేనటువంటి వాళ్ళు ఏంటంటే శుద్ధ పాడ్యమి రోజు, పౌర్ణమి రోజు, కార్తీక అమావాస్య రోజు, ఇట్లా ఈ 3 రోజులు స్నానం చేసినా కూడా కార్తీక మాసం అంతా స్నానం చేసినటువంటి పుణ్య ఫలితం వస్తుంది. అంటే కార్తీక మాసం 30 రోజులు స్నానం చేయలేనటువంటి వాళ్ళు శుద్ధ పాడ్యమి రోజులు, పౌర్ణమి రోజు, అమావాస్య రోజు స్నానం చేస్తే ఖచ్చితంగా మనకి ఈ కార్తీక మాసంలో అన్ని రోజు నెలంతా కూడా స్నానం చేసినటువంటి ఫలితం లభిస్తుంది. తద్వారా కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. అసలు ఏ రోజు కార్తీక మాసంలో స్నానం చేయడం కుదరనటువంటి వాళ్ళు, చేయలేము అనుకునేటువంటి వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఈ మాసంలో ప్రతిరోజు కార్తీక పురాణం విన్నా చాలండి, వారికి ఉన్న సమస్త పాపాలన్నీ కూడా తొలగిపోయి కోటి జన్మల పుణ్యం ఫలితం లభిస్తుందని చెప్పి పురాణాలు చెబుతున్నాయి. ఇవేమీ చేయలేము అనుకున్నటువంటి వాళ్ళు ఈ మాసంలో ఒక్క సోమవారం స్నానం చేసిన, నెల రోజులు స్నానం చేసినటువంటి ఫలితం అయితే దక్కుతుందండి. కనుక వీలుని బట్టి, మీ పరిస్థితిని బట్టి, మీ ఆరోగ్య పరిస్థితిని బట్టి అత్యంత భక్తితో స్నానాలు చేసి ఆ శివకేశవుల అనుగ్రహాలను తప్పకుండా పొందండి. అసలు కార్తీక స్నానం చేయడం వలన లాభాలేంటి అనేటువంటి విషయాలను కూడా మనం తెలుసుకుందామండి. ఏంటంటే ఈ ఏడాది మొత్తంలో పండుగలు, పూజలు, మన పునస్కారాలు ఎన్నో చేసుకుంటాం. వినాయక చవితి ఒకరోజు, దసరా 9 రోజులు, సంక్రాంతి 3 రోజులు ఎలా జరుపుకుంటుంటాం కదా అండి ఇలాగా. కానీ కార్తీక మాసం నెల రోజులు కూడా ప్రత్యేకమే. ముఖ్యంగా శివకేశవులకు అత్యంత ప్రీతికరమైనటువంటిది అండి ఈ మాసము. కాబట్టి అయితే ఈ దైవభక్తి మాత్రమే కాదండి, ఈ నెలలో ఆచరించాల్సినటువంటి ప్రతి క్రియ వెనక ఆరోగ్య రహస్యం ఉంది. ముఖ్యంగా కార్తీక స్నానం ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. సూర్యుడు ఉదయించకముందే నక్షత్రాలు ఇంకా అక్కడక్కడ మిణుకు మిణుకుమంటూ ఉండగానే కార్తీక మాసంలో నదీ స్నానం ఆచరించాలని చెప్పేసి పండితులు తెలియజేస్తున్నారు. ఈ విధంగా చేస్తే చాలా మంచిదండి. ఏడాది మొత్తం కూడా ఇలా చేయడానికి సూర్యోదయానికి ముందే కార్తీక స్నానం చేయడానికి తేడా ఉందండి. సహజంగానే కార్తీక మాసం అంటే చలి పుంజుకునే సమయం. అంటే జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ మాసంలో సూర్యుడు తులారాశిలో ఉంటాడు.
అయితే సూర్యునికి ఇది నీచస్థానం. ఉష్ణోగ్రతలు తక్కువగా ఉండే ఈ మాసం మనిషి ఆరోగ్యంపై ప్రభావం చూపుతుంది. జీర్ణశక్తి తగ్గుతుంది, చురుకుదనం తగ్గుతుంది, బద్ధకం పెరుగుతుంది, శరీరంలో నొప్పులు ఎక్కువ అవుతాయి, నరాలు బలహీనపడతా ఉంటాయండి. చలికి ముడుచుకుని పడుకోవటం వల్ల ఆ బలహీనతలు ఇంకా మనకి పెరిగిపోతూ ఉంటాయండి. వీటన్నింటి నుంచి కూడా ఉపశమనం కలిగించేదే ఈ కార్తీక స్నానము. ఆరోగ్య రక్షణ కోసమే ఈ నెల రోజులు అనే నియమాన్ని పెట్టారని చెప్పేసి పెద్దలు చెప్పారండి. కార్తీక మాసంలో తొందరగా నిద్రలేవడం వలన సహజంగా వచ్చే రుగ్మతల నుండి మనల్ని మనమే కాపాడుకోవచ్చు. ఎందుకంటే సూర్యోదయానికి ముందే స్నానం, దైవ పూజ చేయడంతో బద్ధకం వదిలి రోజంతా మనం ఉత్సాహంగా ఉండడమే కాదు, మానసికంగా ఉల్లాసంగా కూడా ఉంటుంటాం. అలాగే ఈ మాసంలో నదీ స్నానం చేస్తారు. నదీ స్నానం చేయాలంటే నది వరకు నడవాలి. అది కూడా శరీరానికి మనకి వ్యాయామమే కదండి. కాకపోతే ప్రవహించే నదిలో సహజంగా ఉండే ఔషధ గుణాలే కాకుండా నదీ పరివాహక ప్రదేశాలలో ఉండే మొక్కల ఔషధాలు కూడా వాటర్ నీటిలో అనేది కలుస్తూ ఉంటాయి. అలాంటి నీటిలో స్నానం చేయడం ఆరోగ్యపరంగా కూడా మనకి చాలా చాలా మంచిదండి. కార్తీక స్నానం చేసి దీపాలను నదిలో వదిలిన దృశ్యాలు మనం చాలా చూస్తూ ఉంటాము. అలా చూసినప్పుడు ఏంటంటే మన మనసు చాలా సంతోషంతో పొంగుతుంది. కార్తీక మాసం వచ్చేసరికి వర్షాలు తగ్గిపోతాయి, నదిలో ఉద్రిక్తత తగ్గి అందులో మలినాలు కూడా అడుక్కు చేరి నిర్మలమైనటువంటి నీరు అనేది ప్రవహిస్తూ ఉంటూ ఉంటుంది. సమృద్ధిగా మరియు స్వచ్ఛంగా ఉన్న నీటిలో స్నానం చేసినందుకు ఈ కార్తీక మాసం అనువైన సమయం అండి. జ్యోతిష శాస్త్రం ప్రకారం నీటి మీద మానవులు మనసు మీద చంద్రుని ప్రభావము అధికంగా ఉంటుంది. చంద్రుడు ఈ మాసంలో అత్యంత శక్తివంతంగా ఉంటారు. అందువలన ఈ కార్తీక మాసాన్ని కౌముది మాసం అని కూడా అంటారు. చంద్రకిరణాలతో ఔషధాలతో ఉన్న నీటితో ఉదయాన్నే స్నానం చేయడం వల్ల అనారోగ్య సమస్యలు దరిచేరవు. శరీరంలో ప్రవహిస్తున్న ఉష్ణశక్తిని బయటకు పంపడమే ఈ స్నానం యొక్క ప్రధాన ఉద్దేశం అని చెప్పేసి చెప్పవచ్చు. మన శరీరం ఉష్ణశక్తికి కేంద్రంగా ఉంటుంది. ఎప్పటికప్పుడు ఉష్ణశక్తి ఉత్పత్తి అవుతూ ఉంటుంది, అలాగే బయటకు పోతూ ఉంటుంది. అలా ఎప్పటికప్పుడు ఉష్ణశక్తి బయటకు పోతేనే మనం చాలా సంతోషంగా ఉంటాం. ఈ ప్రక్రియని ఎలక్ట్రోమాగ్నెటిక్ యాక్టివిటీ అని కూడా అంటూ ఉంటారండి. అయితే భారతీయుల ఆధ్యాత్మిక జీవన విధానంలో కార్తీక మాసంలో చేసేటువంటి నదీ స్నానాలకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. అయితే ఈ మాసంలో నదీ స్నానం చేసేటప్పుడు మనం కొన్ని కొన్ని నియమాలు కూడా పాటించాలండి. అవి ఏంటండి అంటే రాత్రి ధరించినటువంటి వస్త్రాలతో నదుల్లో స్నానం అనేది అస్సలు చేయకూడదు.
ఉదయాన్నే నిద్రలేచి రాత్రి ధరించినటువంటి వస్త్రాలను తీసేసి మళ్ళీ శుభ్రమైనటువంటి వస్త్రాలను ధరించిన తర్వాత నదీ స్నానం అనేది ఆచరించాలి. కార్తీక మాసంలో నదీ స్నానం చేయడం కుదరనటువంటి వాళ్ళు రాత్రి వెన్నెలలో బకెట్ నీటిని ఉంచి ఉదయాన్నే ఆ నీటితో మనం స్నానం చేయాల్సి ఉంటుంది. కార్తీక మాసంలో ప్రతిరోజు సూర్యోదయానికి ముందుగానే ఉండాలి. నదుల వద్ద కానీ బావుల వద్ద కానీ స్నానం చేసి కృతికా నక్షత్రాన్ని దర్శించుకుని ఆ తర్వాత దీపం వెలిగించి శివుణ్ణి ఆరాధించుకున్నట్లయితే మీకు అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలు, అదేవిధంగా కోటి జన్మల పుణ్యము లభిస్తుంది. శివుడు అల్ప సంతుష్టుడండి. శివలింగానికి కొన్ని నీటితో అభిషేకం చేస్తే చాలండి, ఆ శివుడు ప్రసన్నుడైపోతాడు. ఈ సమయంలో అవకాశం ఉన్నటువంటి వాళ్ళు ఇంటి వద్ద కానీ దేవాలయాలలో కానీ కొన్ని నీటితో అభిషేకిస్తే చాలండి, ఆ శివుడు ప్రసన్నుడవుతాడు కదా. మనకి మ్యాక్సిమం అవకాశం ఉన్నటువంటి వాళ్ళైతే ఇంటి వద్ద కానీ దేవాలయాలలో కానీ రుద్రాభిషేకం కానీ మహారుద్రాభిషేకం కానీ చేయడం అనేది చాలా చాలా మంచిదండి. పగలు ఉపవాసం ఉండి రాత్రి నక్షత్రాలు చూసి శివ పూజ చేసుకున్న తర్వాత ఏంటంటే భోజనం అనేది చేయాలి. అదేవిధంగా సత్యనారాయణ స్వామి వ్రతం చేయడానికి కూడా ఈ కార్తీక మాసాన్ని మించినటువంటి సమయం అనేది ఇంకొకటి లేదు. ఆ అయ్యప్ప స్వామి యొక్క దీక్ష చేయడానికి కూడా కార్తీక మాసంతోనే స్టార్ట్ అవుతాయండి. ఇన్ని విశిష్టతలు కలిగినటువంటి ఉన్నాయి కాబట్టి ఈ కార్తీక మాసం ప్రత్యేకతను సంతరించుకొని ఉంటుంది. అందువలన ఈ విధంగా ఈ నియమాలను పాటిస్తూ ఈ మాసంలో ఈ కార్తీక మాస స్నానాన్ని ఆచరించినట్లయితే ఆ శివకేశవుల ఆశీర్వాదంతో పాటు అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు, సుఖ సంతోషాలతో హ్యాపీగా జీవించవచ్చండి. మీకు ఖచ్చితంగా ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి. ఖచ్చితంగా మీకు కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నా ప్రతి నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching. Thank you so much అండి.